దేవుని యొక్క వాక్యం మనలను శుద్ధీకరిస్తుంది. దేవుని యొక్క వాక్యం మనలను పవిత్రపరుస్తుంది. దేవుని యొక్క వాక్యం మనలను పాపములోనికి వెళ్లకుండా కాపాడుతుంది. దేవుని యొక్క వాక్యం మనలను పాపము మన దగ్గరకు రాకుండా ఆపుతుంది. దేవుని యొక్క వాక్యం మనలో నిలిచి ఉన్నప్పుడు మనము పాపము చేయము అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. దావీదు భక్తుడు అంటాడు, నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను కనుక నేను పాపము చేయను అంటాడు. నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకున్నాను కనుక నేను పాపము చేయను అంటాడు. అంటే ఎవరి హృదయంలో అయితే వాక్యం ఉంటుందో వారు పాపానికి దగ్గరగా ఉంటారు కదండి.